గంగపుత్రుల ఇలవెలుపు గంగమ్మ తల్లి, ఆ తల్లి ఆశీస్సులు తమపై ఉండాలని, మత్స్యకారులకు ఆధారమైన మత్స్య సంపదను వేటలో తమకు అందించి కరుణించాలని కోరుతూ వేల సంఖ్యలో మత్స్యకార మహిళలు కలశాలను నెత్తిన పెట్టుకుని వేప కొమ్ములు చేతబూని గంగమ్మ తల్లికి పూజలు చేశారు. మంగళవారం స్థానిక జగన్నాథపురం శివారులో ఏటిమొగలో గంగమ్మ తల్లి ఆలయంలో మెకనైజ్డ్ బోట్స్ ఓనర్ అసోసియేషన్ నాయకులు పేనుపోతు తాతారావు, సంగాని నాగేశ్వరరావు ఆధ్వర్యంలో గంగమ్మ తల్లి జాతర పూజలు నిర్వహించారు.
తిరిగి జూన్ 15న సముద్రంలో వేటకు వెళ్లడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార నాయకులు మల్లాడి రాజు, మల్లాడి చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
మేళతాళాలు, బాజా భజంత్రీలు, వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాల నడుమ ఊరేగింపుగా బయలుదేరి ఏటిమొగ శివారు మొండిలో కలశాలను కలపడం సాంప్రదాయబద్ధంగా వస్తుందన్నారు. ఈ సందర్భంగా తాతారావు మాట్లాడుతూ సముద్రంలో వేట నిషేధ గడువు పూర్తయిన తర్వాత తిరిగి వేటకు వెళ్లే ముందుగా గంగమ్మ తల్లి అనుగ్రహం పొందే కార్యక్రమంలో భాగంగా ఈ పూజలు జాతర చేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. సుమారు 3 నెలల పాటు నిలిచిపోయిన
ఈరోజు కాకినాడ బోటు ఓనర్లకి ఇది ఒక మంచి రోజు అని మేము చెప్పుకుంటాం. అది ఎందుకంటే మేము సంవత్సరం పొడవునా ఏటాడి అలాగే ఏప్రిల్ 15వ తారీఖున బోట్లు ఆపేసి అలా జూన్ 15వ తారీఖున బోట్లు తీయాలనేది ఒక ఫిషరీస్ వాళ్ళు ఒక నియమం. ఆ నియమాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తూ అలాగే ఈరోజు మేము గంగమ్మ ఏటకి వెళ్ళే ముందు గంగమ్మకి ఒక ఘనంగా మేము నివాళులు అర్పించి అలాగే మత్స్యనారాయణుడికి హోమాలు ఇవన్నీ చేసి మా బోటు ఓనర్లు, మా ఫిషర్మెన్స్ వీళ్ళందరూ కూడా బాగోవాలని ఆ గంగమ్మ తల్లిని మేము వేడుకుంటూ నిత్యం మాకు ఎప్పుడు కూడా ఇలాగే జయం కలగాలని ఆ గంగమ్మ తల్లి మేము వేడుకుంటూ ఇలాగ గంగమ్మ తల్లికి జాతర చేసుకుంటూ వెళ్తూ మేము ఈ మా ఊరి చివర అంటే ఏటిమొగ్గ చివర అక్కడికి వెళ్ళి గంగమ్మకి మేము అందరం పూజలు అవి చేసి దండాలు అవి పెట్టి మేము తర్వాత బోట్లు ఫిషింగ్కి ఏటకు పంపించుకోవడం అనేది మాకు ఆనవాయితీ. అందుకని ఈరోజు మాకు ఆ జాతర వచ్చింది. ఆ జాతరను మేము ఇలా ఈ ఘనంగా జరుపుకుంటున్నాం.